Daddies and Kings పైన ఒక వాయిస్ పెట్టానని మీరు వినే ఉంటారు. షుగర్ వచ్చిన వాళ్ళకి పనిచేస్తుంది. యాక్చువల్గా నేను షుగర్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇచ్చాను, చాలా అద్భుతంగా పనికొచ్చింది. నేను హైదరాబాద్లో వచ్చినప్పుడు వాళ్ళకి మన వాళ్ళకి వాడమని ఇచ్చాను, వాళ్ళు బయటకి ఇచ్చారు, వాళ్ళ రిజల్ట్ ఇది. అయితే ఇక్కడ నేను రెండు ఐటమ్స్ పెట్టాను చూడండి. ఇక్కడ ఈ రెండు ఐటమ్స్ వాడితే అద్భుతమైన ఇంకా మంచి రిజల్ట్ అనమాట. ఒరిజినల్గా ఆ రెండు కలిపి వాడాలి. ఆయుష్ ఎయిట్ టు టూ ఆ మిగిలింది కూడా దాన్ని కలిపి వాడాలి. కలిపి వాడినట్లయితే సూపర్ పనిచేస్తుంది. మీరు ఇది వాడుతున్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ఒక మనం ఆరు నెలల వరకు నేను సజెస్ట్ చేస్తున్నాను. నేను మీరు టెస్ట్ చేసుకోండి. చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజు తర్వాత అంటే మూడు నెలల నుంచి ఎలా ఉన్నది, దాని తాలూకా రిజల్ట్ ఏంటి అనేది ఒక టెస్ట్ ఉంటుంది. ఎలా ఉన్నది అని మూడు నెలలు చేయాలి, ఏ రోజు ఆ రోజు కాకుండా. అది పక్కన పెట్టుకోండి. తర్వాత ఇరవై ఒక్క రోజు రోజు నేను చెప్పిన విధంగా మీరు వాడండి, మీకు సూపర్ పనికి వస్తుంది. అయితే ఆవిడేమో ఇంగ్లీష్ మందులు వాడడం ఆపేసింది, ఆవిడ ఇష్టం కావచ్చు, కానీ అది వాడుకుంటా కంటిన్యూ చేయడం వల్ల మనకు వచ్చిన నష్టమేం లేదు. ఇది పూర్తిగా ఆరు నెలలు వాడేస్తే ఐదు నెలలు వాడి చాలు. ఆ తర్వాత ఒక నెల ఎక్కువైతే ఇంకా మంచిది. వాడితే ఇంకా మళ్ళీ ఇది ఆపేయచ్చు, మిగతా ఆపేయచ్చు. మళ్ళీ మీకు ఎప్పుడైనా వస్తుంది అని అనుకున్నప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు. ఎందుకంటే షుగర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేయకూడదు. షుగర్ లేకపోతే చచ్చిపోతాం. తక్కువ అవ్వకూడదు, ఎక్కువ అవ్వకూడదు. కాబట్టి ఎక్కువైతే షుగర్ వ్యాధి, తక్కువ అయితే లో షుగర్, ఆ రెండు ఉండకూడదు. నార్మల్గా ఎలా ఉంటుందో అలాగే ఉండాలంటే నార్మల్గా ఉండాలి. నా అది ఎంత ఉండాలి అంతే, డాక్టర్ ప్రిఫర్ చేసినంతే. సో హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ ఏదైతే గ్రీన్ బాటిల్ ఉందో, అక్కడ ఉన్న గ్రీన్ బాటిల్ ఉంది కదా, చిన్న బాటిల్ కాకుండా ఆ డైబో వెల్డర్స్ అనేది ఉదయం భోజనానికి ముందు ఒక అరగంట పావుగంట ముందు ఆ పైన కప్పులో సగానికి వేసుకోవాలి. ఏ నీళ్లు కానీ ఏమీ కలపవసరం లేదు. చాలా తాగడానికి కూడా ఇష్టపడుతుంది. ఇంకో గ్లాస్ తాగితే బాగుంది అనిపిస్తుంది, అంటే ఇంకో కప్పు తాగేస్తే బాగుంది అనిపిస్తుంది, అంత చక్కగా ఉంటుంది అది. ఆ పైన కప్పులో సగం భోజనానికి ముందు, మళ్ళీ సాయంత్రం భోజనానికి ఒక అరగంట ముందు మళ్ళీ సగం తాగాలి. మరీ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ పెంచవచ్చు, కానీ పర్లేదు, మామూలుగా వేసినా పర్లేదు. దాన్ని అలా వాడాలి. ఇంకా రెండోది ఆయుష్ ఎయిట్ టూ అనేది టాబ్లెట్స్ ఉంటాయి. ఈ టాబ్లెట్స్ని భోజనం అయిపోయిన తర్వాత ఒక టాబ్లెట్, మళ్ళీ సాయంత్రం భోజనం అయిన తర్వాత ఒక టాబ్లెట్, అంతే.
ఇలా వేస్తే చాలు. మీరు రోజు ఉన్నట్టే స్వీట్ తక్కువ తిని అలాగే ఉండండి, వెల్ తగ్గిపోద్ది, సెట్ అయిపోద్ది. ఇది నేను కొంతమంది వాడాను, ఒక నేను పది మంది వాడుంటాను, అవన్నీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఇలా ఇందులో ఎన్నో ఐటమ్స్ నేను వాడాను. ఈ కాంబినేషన్ కరెక్ట్ చూడాలి, మీరు ఎలా బుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా మీకు అలాగే చెప్తాను. నేను వాడినది కొన్ని ఉన్నది, యాక్చువల్గా నా ఇంటి దగ్గరే వాడాను, మా పక్కనే సూపర్ పనిచేసింది. అసలు నేను ఎప్పుడో చూస్తున్నాను, షుగర్కి ఎవరైనా మందు తెస్తారా? ఎందుకంటే షుగర్ లేని ఇల్లు లేదు. తొంభై శాతం ఇల్లు అంటే వంద ఇల్లులు ఉంటే అందులో తొంభై శాతం ఇళ్ళల్లో, తొంభై ఇళ్ళల్లో ఎవరో ఒకరికి తక్కువ కాకుండా ఒక్కడికైనా షుగర్ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో మన దేశం పోయింది. ఎన్నో దేశాలు ఉన్నాయి అలాగా, దానికి సరైన మందు లేదు. ఈ టాబ్లెట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీస్లో ఆ రాళ్ళన్నీ పెరిగిపోతాయి, రాళ్ళలాగా అయిపోద్ది అనమాట. మళ్ళీ కిడ్నీ డ్యామేజ్ అవ్వడం, హార్ట్ డ్యామేజ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మనం తీసుకొచ్చిన ఈ ప్యూర్లీ ఆయుర్వేదం సూపర్ పనిచేస్తుంది అనమాట. చాలా అంటే చాలా. దాన్ని నేను చెప్పడం కంటే వాడిన వాళ్ళతో మీరు మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి రేపు వాళ్ళు ఒకసారి ఎవరైతే మేడం గారు పేషెంట్ వాడుతున్నారో పెద్ద ఆవిడ, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోమను. మంచాలు అన్నీ తడిసిపోయాయి అనమాట చెప్తున్నాడు ఆయన. నేను వినలేదు, అది మీకు పంపించిన వెంటనే. రేపు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ తీసుకొని దాని వివరం అని చెప్తారు. నేను తీసుకొచ్చిన, నేను ఇప్పుడు మీకు పెట్టిన మందులన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఆ కాంబినేషన్స్ కూడా రోజు కాంబినేషన్ ఇస్తాను, వాడించినవి అలాగే వాడండి, సూపర్ పనిచేస్తుంది. మన లక్షలు ఎన్నో తగలేడుస్తున్నాం, అవి పోవట్లేదు. కానీ ఇప్పుడు సరైన మందు వచ్చింది, నేను కలడకన్న మందు అది. Thank you, thank you.
Hello, ఒక్క నిమిషం సైడ్ కాపుతున్నా, ఒక్క నిమిషం
ఓకే ఓకే.
ఒక్క నిమిషం సైడ్. చెప్పండి sir.
Hello
Hello sir sir
sir నమస్కారం అండి.
నమస్తే నమస్తే సార్.
మొన్న మాకు షుగర్ టాబ్లెట్లు ఇచ్చారు కదా పెద్దమ్మకు.
సార్ సార్ ఓకే, ఎట్లా పని చేస్తున్నా ఏంది?
అవి కాదు, ఏం టాబ్లెట్లు అవి?
ఏమన్నా పొరపాటు జరిగిందా సార్? అట్లా అంటున్నారు
అట్లా అట్లా కాదు సార్, అసలుకి నాకు నేను ఒక పది దవాఖానాల్లో తిరిగి కూడా నేను మస్తు మందిని అడిగినా ఎప్పుడు కూడా నాకు ఎలాంటి అసలు అసలు ఎట్లా అంటే వేసినంతసేపు దగ్గుడు, లేకుంటే సపరేట్ అడిగాడు, వేసినంతసేపు దగ్గుడు, ఇవే జరిగింది.
సార్. ఒక్క నిమిషం సైడ్ కాపుతున్నా సార్. సార్ చెప్పు చెప్పు సార్, ఇప్పుడు చెప్తా
మన ప్రోడక్ట్స్ మీరు ఏవైతే ఇచ్చిర్రో అవి వేసినాక ఎంత బాగుందంటే ఇప్పుడు ఒక మూడు రోజుల నుంచి ఆమె టాబ్లెట్లు వాడతలేదు ఇక బయట.
సార్.
మళ్ళా ఇంత ముందు అరికాళ్ళ మొత్తము గుడ్డలు పెట్టి తట్టుకొని అది చేసేది మా పెద్దమ్మ, దానికి కొంచెం అది ఎక్కించుకునేది పది రోజులకు ఒకసారి. అసలు ఎన్ని ఉంటే ఇది ఎంత మెరకలు జరిగిందంటే అసలు ఆ ప్రోడక్ట్ ఏందో నాకు ఇవ్వండి, ఇంకా నేను మాకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను మార్కెటింగ్ అయినా చేసుకుని నేను అది చేస్తాను. ఎంత మెరకలు అంటే అంత మెరకలు జరిగింది.
ఓ అంటే ఆమె అరికాళ్ళకే మంటలు వచ్చేదని చెప్పింది.
అయ్యో ఆమెకు అరికాలకెళ్ళి మంటలు ఒకటి మంటలు ఒకటి కాదు, ఆమె తడిగుడ్డ లేదు ఉండపోవు రోజు.
మళ్ళీ నేను టచ్ చేయలేదు, తీసేసిన ఓన్లీ. ఆహా, తడిగుడ్డలతో తుడుచుకునేదన్నమాట.
ఆ రోజు తడిగుడ్డతోడు చూడు చూడు అవస్థవుడు, మంటలు మానుడు, అరికాళ్ళు అంత పీకినట్టు మంటలు మానుడు, ఏదో ఎంత గోసెలా పోసేది. ఎప్పుడైతే మీ ప్రోడక్ట్ వాడు స్టార్ట్ చేసిదో అస్సలు ఒక మెరకిల్ అనుకోండి, ఒక అద్భుతం అనుకోండి సార్, నిజంగా చెప్తున్నా. అసలు మీరు దాన్ని ఇంకా బయట తీసుకపోతే మాత్రం ఫుల్ సక్సెస్ అవుతారు.
ఓకే ఓకే, డాడీ గారికి షేర్ చేస్తా నేను ఒకసారి.
నాకు ఇక మీరు ఎట్లా కానీ నేను మీకు ఎప్పటి నుంచో చెప్దామనుకుంటున్నా.
రికార్డ్ చేస్తుంది డాడీ గారికి ఇవ్వచ్చా? నేను రికార్డ్ చేస్తున్నా.
చేయండి మీరు డాడీ గారికి చెప్తారా, ఇంకెవ్వరు చెప్పినా ఎంత పెద్ద డాక్టర్ దగ్గర తీసుకుపోయినా కూడా అసలు మేము ఎక్కడెక్కడ నాకు తెలిసిన మా బావగారు కూడా ఆయన డాక్టరే, ఆయన కొన్ని రాసినా కూడా ఏదో ఒక వారం రోజులు తగ్గేది, సపడే కూకునే వారం రోజులు. మీ ప్రొడక్ట్ ఇచ్చినాక ఆమె ఇప్పుడు ఇంకా మూడు రోజులు అవుతుంది, ఇప్పుడు టాబ్లెట్స్ కూడా ఏం లేదు, వాడతలేదు.
ఓ మెరాకిల్. అసలు ఇన్సులిన్ తీసుకునేది ఆమె అసలు యాక్చువల్.
అసలుకు ప్రతి రోజుల పది రోజులకు ఒకసారి ఇన్సూరెన్స్ తీసుకునేది. ఆ అసలు ఒక్క రోజు కూడా తడిగుట్ట లేదు, తడిగుట్ట లేదు ఉండపోయేది. ఆ కాళ్ళకు తడిగుడ్డ పెట్టుకుని అవస్థ ఎలా పోసేది. ఇవి ఎప్పుడంటే స్టార్ట్ చేసిందో అబ్బా అబ్బా ఏం మెరకలండి ఇది. కనుక మీరు మార్కెటింగ్ చేస్తే సార్ మస్తు అంటే మస్తు పబ్లిసిటీ అవుతుంది, సూపర్ అంటే సూపర్ సక్సెస్ అవుతారు మీరు.
ఓకే ఓకే, రోజు ఇన్సులిన్ తీసుకునేది ఆమె.
నేను ఇంకొకరు కూడా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, నాకు వాళ్ళకు
ఇన్సులిన్ తీసుకోవడం బంద్ చేసి టాబ్లెట్స్ వచ్చింది.
బంద్ చేసింది మొత్తం
ఇప్పుడు టాబ్లెట్ కూడా వేసుకోవడం లేదా? ట్వంటీ డేస్ అవుతుంది నేను ఇచ్చి.
టాబ్లెట్లు ఇప్పుడు మూడు రోజులు ఇప్పుడు మూడు రోజుల నుంచి టాబ్లెట్లు కూడా బంద్ అయినాయి ఆమెకు, టాబ్లెట్లు కూడా అవసరం లేదంటుంది ఇప్పుడు.
ఓ అయితే రేపు వచ్చి కలుస్తాను నేను, డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకుంటాను నేను.
మీరు రండి, మీరు రండి సార్, మీకు రండి. ఇంకా మీకు చాలా అసలు నేను చాలా విషయాలు చెప్పాలి మీకు. ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది పేషెంట్ ఎట్లా అనేది.
ఓ thanks thanks thanks.
నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నా సార్. ఖచ్చితంగా మీరు ఇది మార్కెటింగ్ చేసేటప్పుడు ఇంకా మస్తు అవుతుంది. నాకు ఇంకొకరు కూడా ఉన్నారు సార్, వాళ్ళకు కూడా కావాలి మన ప్రోడక్ట్. నేను వాళ్ళకు ఒకసారి నేను మాట్లాడి మీకు పంపిస్తా, ఓకేనా?
Okay okay, thank you thank you brother.
me number ఇస్తా వాళ్ళకు సార్. సార్ మీ నంబర్ ఇస్తే ఏమనుకోకండి, మళ్ళీ మీకు కాల్ చేస్తారు.
Okay, పర్లేదు, ఏ కాల్ అయినా లిఫ్ట్ చేస్తాను నేను. ఓకే
అదే సార్, మళ్ళీ మీకు కాల్ చేస్తారు, నా పేరు చెప్తారు, ఇది ఇట్లా ఇచ్చిండని చెప్తే మీరు దాన్ని చేయండి, సరేనా?
okay okay
Thank you sir, thank you sir.
okay okay okay
కొంచెం ఏమనుకోకండి.
ఓకే ఓకే పర్లేదు, thank you. నీకు thanks చెప్పాలి ఫస్ట్ మా ప్రోడక్ట్ గురించి చెప్పినందుకు.
Okay sir, okay sir, right sir.
Okay okay
ఇక ఇక మాకు దేవుళ్ళే కాదుకున్నారు, నేనే మీకు చెప్పాలండి. ఎందుకంటే ఆ అవస్థగా అసలు ఎంత చూడలేకపోయినామో మాకు తెలుసు అది.
okay okay thank you thank you brother.
Okay okay sir, okay sir, thank you.